కాబట్టి మీరు విన్నారు, చాలా ఆకలి అవుతుంది, ఇంటికి పోదాం. ఎందుకంటే ఆడ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే చెప్పింది మేము విన్నాం, మేము చెప్పింది మీరు వినాలా. మీరు పోయి గ్యారంటీ ఇవ్వండి. మేము ఇక్కడ మా రేవంత్ రెడ్డి, congress party షబ్బీర్ భాయ్, మా సురేష్ షెట్కర్కి వచ్చి ఇల్లు ఇప్పించే బాధ్యత మాది, మీరు ఓట్లేయండి. మీకు రేషన్ కార్డు ఇంటికి ఇచ్చే బాధ్యత మాది, మీరు ఓటు వేయండి. మీకు పెన్షన్ ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటున్నాం, మేము తెచ్చిస్తాం, మీరు గ్యారంటీ ఇవ్వండి. ఇస్తారా ఇయ్యరా పబ్లిక్కి? మీ గ్యారంటీకి నేను చేయకుంటే నా ఇంటి ముందు ధర్నా చేయండి. మీ ఇజ్జత్ కాపాడతా. మీరిచ్చిన మాటను, మీ రెస్పెక్ట్ను కాపాడి మీకు వాళ్ళ జనం దగ్గర మీ పరువు పోనీయకుండా చేసే బాధ్యత షబ్బీర్ అలీ. నేను తీసుకుంటున్నా మీ బాధ్యత. మీ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ, లేకుంటే మా వార్డ్ ప్రెసిడెంట్, డివిజన్ ప్రెసిడెంట్ వాళ్ళు కానీ మీరు ధైర్యంగా పబ్లిక్ ముందట పోండి. మీరు మాట ఇచ్చి అన్నా బోర్లేదు నేను మాట ఇచ్చానని నీ మాట కాపాడుకుంటే నా పేరే షబ్బీర్ కాదు. మీకు అంత ధైర్యం ఇస్తున్నా, పవర్ ఇస్తున్నా మీకు. మీరు జనాల్లో ఒప్పించి రండి, ఆ పని చేపించే బాధ్యత నాకు. ఇప్పుడు నాకంటే congress ఇస్తే నాకు ఆశీర్వాదం ఇచ్చి ఆయనకి ఇచ్చినట్టు, మన రేవంత్ రెడ్డికి ఆశీర్వాదం ఇచ్చినట్టు, రాహుల్ గాంధీకి ఇచ్చినట్టు, మన congress party కి ఆశీర్వాదం ఇస్తున్నారా లేదా? అందరు చేయలేరు. congress.